మిచౌంగ్ తుఫాను ప్రభావంతో తమిళనాడులోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతూ ఉండగా చెన్నై నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. నగరంలోని సబ్వేలు, ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లలోకి వరద నీరు చేరింది. పలు విమానాలు, రైళ్లను రద్దు చేయగా కొన్నింటిని దారి మళ్లించారు. కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా నిలిచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో వరద నీటిలో కార్లు కొట్టుకుపోతున్నాయి. వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.